ఈరోజు మన ఎన్వీఆర్ షుగర్ ఫ్యాక్టరీ ఎంప్లాయీస్గా మీరందరూ ఇక్కడ వచ్చేసి ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి జీతాలకు సంబంధించినటువంటి సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితుల్లో ఇక్కడికి రావటం సంతోషంగా ఉంది. ఆ ఫ్యాక్టరీ అనేది పోతుందనే బాధ కూడా ఉంది, తప్పదు అది కొన్ని కొన్ని పరిస్థితులు. రాష్ట్రంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీలన్నీ మూతపడిపోయింది. మనది కూడా ఎప్పుడో ఆ దశకు వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే ప్రసాద్ గారు చెప్పినట్టుగా 2009లో నేను ఎమ్మెల్యే అయ్యా, కాంగ్రెస్ పార్టీ అప్పుడు నేను అపోజిషన్లో ఎమ్మెల్యే అయినా మీరు నా దగ్గరకు వస్తుండేవాడు. మీ అందరూ కూడా తీసుకెళ్ళి సెక్రటేరియట్కి వాళ్ళని వీళ్ళని కలవటం, ఆ రోజు రోసయ్య గారితో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి అయినాక తర్వాత మోపిదేవి రమణ గారి దగ్గరికి 2-3 సార్లు వెళ్ళటం. అప్పుడు కూడా అమౌంట్ గుర్తులేదు కానీ ఏదో శాంక్షన్ చేయించి క్రషింగ్ కూడా మొదలు పెట్టాం ఒక సంవత్సరం,
5 కోట్ల 8 లక్షలు సార్.
5 కోట్ల 8 లక్షలు. ఆ క్రషింగ్ జరిగేటప్పుడు కూడా నేను కూడా ఫ్యాక్టరీలోకి వచ్చాను. కాకపోతే అప్పటికే ఆ మిషనరీ పాడైపోయింది నాకు తెలుసు. మొత్తం ఆ చిలుము అంతా కూడా ఆ షుగర్లో కలిసి రావటం, ఇదంతా జరగటం, అంతే ఒక సంవత్సరం క్రషింగ్ జరిగింది, మళ్ళీ ఆగిపోయింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ 2014లో అధికారంలోకి రావటం, మనందరం మాట్లాడుకోవటం, ఇంకా అక్కడి నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రపోజలు విఆర్ఎస్ కోసం పెట్టడం, అప్పుడప్పుడు కాస్త కోస్త తీసుకొచ్చి మీకు ఏదో అడ్వాన్స్లు ఇప్పించడం, చివరిలో వచ్చేసరికి కంప్లీట్ విఆర్ఎస్కి ఒప్పించాం. నాకు గుర్తుండి
NCDC.
NCDC National Cane Development Corporation నుంచి 200 కోట్లు లోన్ తీసుకున్నారు. దానిలో నా వంతులే ప్రధానంగా ఉంది. అందులో మన ఫ్యాక్టరీయే విఆర్ఎస్కి అప్పుడు ఒప్పుకుంది గవర్నమెంట్, ఒప్పించాను గట్టిగా. కాకపోతే దురదృష్టం ఏంటంటే అప్పుడు ఆగిపోయింది. వెంటనే నోటిఫికేషన్స్ రావటం, ఎలక్షన్స్ వచ్చేయటం, ఇది ఎన్నికల కోసం ఇచ్చిన హామీ కాదు, అది పని జరిగింది, డబ్బు కూడా వచ్చింది. కానీ సడన్గా షెడ్యూల్ అనౌన్స్ చేయటం, ఆగిపోవడం జరిగింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఆ డబ్బులు కూడా వాడేసుకున్నారు. తర్వాత ఏదో మధ్యలో ఏదో జీతాలు పెండింగ్ సంబంధించి కొంత అడ్వాన్స్ ఏదో ఇచ్చినట్టున్నారు మధ్యలో, చివరిలో ఇచ్చారా?
ఆ?
అదేం లేదు సార్.
ఏమన్నా
విఆర్ఎస్ అనౌన్స్ చేసిన తర్వాత.
విఆర్ఎస్ కూడా ఆల్రెడీ అప్పుడు నేను చేయించాను. విఆర్ఎస్ ఏంటంటే వాళ్ళ ఫ్యాక్టరీలు కడప అవి కొన్ని ఉన్నాయి, వాటితో పాటు ఇది చేసి ఉన్నదే కాబట్టి ఇది చేశారు. కానీ దీనికోసం ప్రత్యేకంగా చేసింది ఏం లేదు. కడప, నెల్లూరు, కొవ్వూరు కొన్ని చేసుకొని అక్కడ వాళ్ళ నాయకులు ఒత్తిడితో డబ్బులు అయితే వాళ్ళకి కావాల్సిన మొత్తం ఇప్పించుకున్నారు. కానీ దీన్ని అంతే వదిలేశారు. సరే, మళ్ళా ఈ రాష్ట్రం అదృష్టం, మనందరి అదృష్టం, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం రావటం, మళ్ళీ మనందరం మాట్లాడుకోవటం, లిక్విడేటర్ మనాడు సోదరుడు మంచి యాక్టివ్గా పాజిటివ్ దృక్పథం ఉన్న అతను రావటం, ఆ వచ్చిన కాడ నుంచి ఏ విధంగా సమస్య పరిష్కారం అవుతుంది అనే దాని మీద మన లిక్విడేటర్ గారు కూడా పూర్తిగా దృష్టి కేంద్రీకరించి ఎప్పటికప్పుడు నాతో వచ్చి మాట్లాడటం, అన్ని విషయాలు మేము ఇద్దరం చర్చించుకొని ఏ విధంగా పరిష్కారం చేద్దామంటే నాకు కొంత ఇవన్నీ చెప్పటం, నేను కూడా ఆ దిశగా ముందు మీ సమస్య పరిష్కారం అయితే బాగుంటుంది సాధ్యమైనంత వరకు కానివ్వండి అని చెప్పటం, ఇదంతా కూడా ప్రాసెస్ పూర్తి చేసాం ఇప్పటి వరకు. మీరు అన్నట్లు ఇంకో 4 కోట్లు చిల్లరేదో అయితే మొత్తం మీ సమస్యలన్నీ కూడా పూర్తి అవుతాయి. అది కూడా తప్పనిసరిగా తొందరలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొచ్చి అంతా క్లియర్ చేద్దాం. ఇప్పటి వరకు ఉన్న డబ్బులు మీకు కావాల్సిన శాలరీస్, అదేవిధంగా పిఎఫ్ బకాయిలు కట్టడానికి సరిపోతాయి అన్నారు. అంతవరకు చెల్లించి రావాల్సిన గ్రాట్యుటీ, ఇతర బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో అవి కూడా త్వరలోనే వచ్చే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.